కామారెడ్డి జిల్లాలో పోలీసుల ఆత్మహత్యలు కలకలం రేపుతున్నాయి. కామారెడ్డి జిల్లా Shadashivanagar మండలం అడ్లూరి ఎల్లారెడ్డి పెద్ద చెరువు వద్ద అయితే ముగ్గురు వ్యక్తులు అయితే చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. అయితే ఇందులో ఒకరు ఎస్ఐ కాగా మరొకరు కానిస్టేబుల్, ఇంకొకరు అయితే కంప్యూటర్ ఆపరేటర్గా అయితే పోలీసులు నిర్ధారించారు. బుధవారం సాయంత్రం ఈ ముగ్గురు అయితే కారులో పెద్ద చెరువు వద్దకు వెళ్ళి అందులో దూకినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే అక్కడ కారుతో పాటు వీరికి సంబంధించిన సెల్ ఫోన్, చెప్పులు చూసిన స్థానికులు అయితే వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని విచారించగా చెరువులో దూకింది ఎస్ఐ, అలాగే కానిస్టేబుల్ శృతి, అలాగే కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్గా అయితే గుర్తించారు. వెంటనే గజ ఈతగాళ్ళను రప్పించి అయితే వారిని వెతికే ప్రయత్నం చేశారు. ఈలోగా జిల్లా ఎస్పీ సింధు శర్మ కూడా అక్కడ చేరుకొని అసలు ఏం జరిగిందో కూడా వాకప్ చేశారు. అయితే గురువారం ఉదయం శృతి అలాగే నిఖిల్ మృతదేహాలు అయితే లభ్యమయ్యాయి. అయితే ఎస్సై సాయి కుమార్ ఒక మృతదేహం లభ్యం కాకపోవడంతో అసలు అనుమానాలు అయితే వ్యక్తమయ్యాయి. అయితే తర్వాత గంట తర్వాత సాయి కుమార్ మృతదేహం కూడా లభ్యమైంది. అసలు వీరు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారనిపైన పోలీసులు అయితే విచారణ సాగిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే సాయి కుమార్ ప్రస్తుతం బిక్కనూరులో ఎస్ఐగా పనిచేస్తుండగా శృతి BBpet పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా ఉన్నారు. ఇక నిఖిల్ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నారు. ఇక సాయి కుమార్ వచ్చేసి మెదక్ జిల్లా కొచ్చారం చెందిన వ్యక్తిగా, శృతి వచ్చేసి గాంధారికి చెందిన శృతి 10 ఏళ్ల నుంచి అయితే కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. ఆమెకు గతంలో మ్యారేజ్ అయ్యి విడాకులయ్యాయి. ఆ తర్వాత బీబీపేటలో ప్రస్తుతం అయితే విధులు కొనసాగిస్తుంది. అయితే ఇదే BBpet పోలీస్ స్టేషన్లో అయితే సాయి కుమార్ గతంలో ఎస్ఐగా పనిచేశారు. ఈ క్రమంలోనే వారి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడినట్లయితే స్థానికంగా చర్చ కొనసాగింది. వీరికి మధ్యవర్తిగా నిఖిల్ ఉన్నట్లు, అయితే వీరి మధ్య తేడాలు రావడంతోనే వారు ఆత్మహత్య చేసుకున్నారన్నట్లు మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా సాయి కుమార్, ఎస్సై సాయి కుమార్ అయితే BBpet నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి బిక్కనూర్ ఎస్ఐగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరి మధ్య అంటే శృతి అలాగే సాయి కుమార్ మధ్య గ్యాప్ పెరగడంతో అలాగే శృతి కూడా తనను పెళ్లి చేసుకోవాలని ఎస్ఐ సాయి కుమార్పై ఒత్తిడి తేవడంతోనే వారిద్దరు అంటే నిఖిల్తో కలిసి శృతి అయితే సాయి కుమార్ వద్దకు వెళ్ళినట్లు, వారి ముగ్గురు కలిసి కారులో వెళ్ళి అయితే అక్కడ చిన్నపాటి గొడవ పడిన తర్వాత చెరువులో దూకినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే దీనిపై పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. 2-3 రోజుల్లో అయితే పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందో వివరించే అవకాశం అయితే ఉంది.